జ్ఞప్తికి తీసుకొచ్చే అవకాశం అందరి సంగీత దర్శకుల కార్యక్రమాలని, పాటల్ని మనకు అందించే, మనలో ఉండే టెన్షన్స్ని, మనలో ఉండే మనకుండే ఒత్తిడి అన్నిటినీ మించి మనకున్న పరుగుకి, మన జీవితం ఎంతో పరిగెడుతున్నాం. డబ్బు కోసం పరిగెడుతున్నామా, లేకపోతే మనం సెటిల్ అవ్వడం కోసం, ఒక చక్కగా ఉండటం కోసం పరిగెడుతున్నామా అర్థం కావట్లేదు. ఆ అర్థం కాని స్టేజ్లో ప్రతిరోజు Thyagaraya Ganasabhalo అన్ని సంస్థల వాళ్ళు ఘంటసాల గారి, సుశీల గారి పాటలు, జానకి గారి పాటల్ని పాడే ఒక యాగం తలపెట్టారు. అలాంటి ఒక్కొక్క యాగాన్ని యాగాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి సంస్థకి కూడా కృతజ్ఞతలు అందించాల్సిన అవసరం మనందరికీ ఉంది, నిజంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రదేశంలో, అందున హైదరాబాద్ మహానగరంలో పాత పాటల్ని వినే ప్రత్యేక ప్రేక్షకులు మీరే, మనమే. మరో చోటకి వెళితే నెలకో మూడు నెలలకో ఒక సంవత్సరానికో యాన్యువల్ డేకో ఎక్కడైనా ఒక అరగంట కేటాయిస్తారు, గంట కేటాయిస్తారు. కానీ పర్టికులర్గా పాత పాటల పూదోట చక్కటి ఆనందం కలిగించే, మనలో ఉండే ఆ ఎలాంటి టెన్షన్స్ని లేకుండా చేసి ఫ్రీ చేసే చక్కటి థెరపీ ఘంటసాల గారి పాటలు, సుశీల గారి పాటలు కూడా ఇవన్నీ కూడా. అలాంటి ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మేడం దుర్గ గారికి, అలాగే నేనెంతో అభిమానించే గాయకులు, సంగీత దర్శకులు Chandra Teja గారు, మా కార్యక్రమాల్లో రెగ్యులర్ ఆర్టిస్ట్గా వారిని నేను, నాకు అస్త్రాలు ఉంటాయి కొన్ని, అంటే కామెడీకి వీళ్ళని తీసుకెళ్తే నాకు వర్కౌట్ అవుతుంది, మ్యూజిక్కి వీరిని తీసుకెళ్తే వర్కౌట్ అవుతుంది అనుకునే వాళ్ళల్లో గాయకుల్ని దీన్ని తీసుకెళ్తే నాకు చక్కగా ఫుల్ ప్లెడ్జ్డ్ ఫీల్ ఉంటుందనే దానికి నిదర్శనం Chandra Teja గారు. ఘంటసాల గారి పాటని ఆయన అనుసరిస్తారే తప్ప అనుకరించడం అనేది లేదు. ఆ వాయిస్ వినాలనిపిస్తుంది. ఫాల్స్ వాయిస్ మెయింటైన్ చేస్తున్న ఈ రోజుల్లో నాకు బాగా నచ్చిన గాత్రం Chandra Teja గారిది. ఆయనకి ఈరోజు అవార్డు ఇవ్వడం, ఇంత మంచి పాటల మధ్య నేను ఇప్పుడు మళ్ళీ పాటలు వింటాను కాబట్టి నా కోరిక మేరకు మేడం Chandra Teja గారు గృహలక్ష్మి సినిమా నుంచి కన్ను లేని కోసం దాగి ఉన్నావా అనే పాట పాడాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా సాలూరు వాసురావు గురించి చెప్పాల్సింది, మొన్ననే పదకొండో తారీఖు పదకొండు పన్నెండు రెండు వేల పదకొండున సాలూరు ఘంటసాల గారి పాటల పన్నెండు గంటల పాటు కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. అంత క్రితం వాసురావు వెళ్ళారంటండి, రత్నకుమార్ గారు వీళ్ళందరూ వచ్చారట. ఒక హాస్య నటుడు ఫస్ట్ టైం రావడం అదేనంటండి, సాలూరు రావడం ఎంత బాగా ఎంత కళా హృదయాలు ఉన్న మనుషులు వాళ్ళు. అక్కడ నేను ఆ సెంటర్లో సాలూరి రాజేశ్వరరావు వారి విగ్రహాన్ని చూశాను. అక్కడి నుంచే పట్రాయని సీతారామ శాస్త్రి గారి సంగీత దర్శకులు ఆయన ఆయన నుంచి నేర్చుకున్న వ్యక్తులేనటువంటి ఘంటసాల గారు వీళ్ళందరూ కూడా. అలాంటి ప్రాంతం చూడడం, సుసర్ల దక్షిణామూర్తి గారు, అన్ని దగ్గర దగ్గరే వాళ్ళందరూ కూడా ఆ సంగీత కళాకారులు, వాగ్గేయకారులు వీళ్ళందరూ ఉన్న ఏరియాకి ఎంటర్ అవడం అనేది నాకు సంతోషాన్ని కలిగించింది. అక్కడికి వెళ్ళంగానే నాకు వాసురావు, కోటి గారు, వీళ్ళందరూ, ఘంటసాల గారు, దక్షిణామూర్తి గారు, సత్యం గారు, ఆదినారాయణరావు గారు, పట్రాయని సీతారామ శాస్త్రి గారు, ఒక పది మంది అలా కనపడ్డారు అనమాట. వాళ్ళందరినీ చూస్తుంటే ఆ పాటలు పాడుతున్న టీములన్నీ పార్వతీపురం, బొబ్బిలి, విశాఖపట్నం, కాకినాడ, ఒక్కొక్క టీంకి త్రీ అవర్స్ టైం ఇచ్చి morning ten to night ten వరకు చేశారు. ఆ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కలిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రతి సంస్థ పాత పాటల్నే ఎంచుకొని ఘంటసాల గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నెల మొత్తం జరుపుతున్న ఈ సంస్థలన్నిటికీ ఆ భగవంతుడు ఆర్థికంగా హార్దికంగా సహాయాన్ని అందించాలని ఆశిస్తూ మీ అందరినీ విసిగించినందుకు క్షమిస్తూ మీరు thank you thank you so much.